ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలండి. ఎవరైతే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో, ఎవరైతే ఇంకా శ్రద్ధ సబూరి అనే మాటలతో మీ ప్రార్థనలు జోడించి పెడుతూ ఉన్నారో వాటన్నిటినీ కూడా బాబా దగ్గర పెట్టి కోరుకోవడం అనేది జరిగిందండి. మీ ప్రార్థనలు కూడా బాబా ఈరోజే తీర్చాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు వినవలసిన ఒక పెద్ద శుభవార్తని నీ కోసం నేను తీసుకొస్తున్నాను. అలాంటి శుభవార్తతో నీ గుమ్మం ముందు నిలబడతాను తల్లి అని చెప్పి బాబా అంటున్నారండి. బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073.
బిడ్డ, నువ్వు ఎన్నో రోజుల నుంచి వినవలసిన ఒక శుభవార్త అనేది ఈరోజు స్వయంగా నేనే నీకు వినిపించడం కోసం నీ గుమ్మం ముందు వెయిట్ చేస్తున్నాను తల్లి. అంటే నీ గుమ్మం ముందు ఎంతోసేపటి నుంచి వేచి ఉన్నాను. ఒక్కసారి నువ్వు గనక నీ గుమ్మం తలుపులు కనుక తెరిస్తే ఆ శుభవార్త ఏంటో నువ్వు వినబోతున్నావు అని చెప్పి అంటున్నారండి. అంతేకాకుండా నా మీద పెట్టుకున్న భక్తి కనుక నిజమైతే ఇప్పుడే విను తల్లి అని అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు అని అంటే, నిజంగా అండి, మనం ఎన్నో రకాల కోరికల్ని బాబా దగ్గర చెబుతూ ఉంటాం. కావాలి, ఇది చెయ్యి బాబా, నాకు నేను ఇలాంటి విషయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను, నా కష్టం అనేది తీరటం లేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాం. అలాంటి ఒక పెద్ద శుభవార్త అనేది ఎప్పుడు వింటామా? బాబా చేతుల మీదుగా మనకు ఒక శుభవార్త అనేది దొరికితే మన సంతోషం అనేది ఏ రకంగా ఉంటుంది అనేది మనందరికీ తెలుసండి. ఇంకా అలాంటి ఒక పెద్ద శుభవార్తతో బాబా మన గుమ్మం ముందు వేచి ఉన్నానని అంటున్నారేంటి, ఏం చెప్పబోతున్నారనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకి మీరు మన వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. ఈరోజు గురువారం అండి. ఎప్పుడూ కూడా గురువారం అంటే మన ఇంట్లో ఒక పండగలాగా జరుపుకుంటూ ఉంటాం. అలాంటి గురువారం నాడు బాబానే స్వయంగా ఒక పెద్ద శుభవార్తతో మన దగ్గరకు వచ్చారండి. బాబా ఏ రూపంలో మన ఇంట్లోకి వస్తారు అనేది మనందరికీ తెలియదు. నిజంగా ఏదో ఒక రూపంలో బాబా నీకు కనిపిస్తాను అని చెప్పి ఒక ఫోటో రూపంగా కానివ్వండి, ఒక విభూది రూపంలో కానివ్వండి, ఒక సాయి సచ్చరిత్ర రూపంలో కానివ్వండి, ఏదో ఒక రూపంలో బాబా నీకు నేను ఒక శుభవార్తతో మీ ముందు నిలబడతాను అని చెప్పి ఒక భక్తురాలండి బాబా దగ్గర ఎన్నో రకాలుగా కోరుకుంటూ ఉంది. బాబా నిన్ను దర్శనం చేసుకోలేకపోతున్నాను బాబా, ఎంతోమందికి కలలో కనిపిస్తూ ఉన్నావు, దర్శన భాగ్యాన్ని ఇస్తూ ఉన్నావు, నాకు మటుకు దర్శన భాగ్యాన్ని ఇవ్వటం లేదేంటి తండ్రి అని చెప్పి. అప్పుడు బాబా నవ్వుతూ బాబా అనుకునేవారండి. బాబా ఎప్పుడూ కూడా అండి ఏదో ఒక రూపంలో మారువేషంలో ఆవిడకి దర్శనాన్ని ఇస్తూనే ఉన్నారు. కానీ ఆవిడ అది గమనించలేకపోతూ ఉన్నారు. ఒకరోజు ఏమవుతుంది అని అంటే బాబా ఆవిడ ఇంటికి వెళతారండి. ఒక ముసలాయన రూపంలో వెళతారనమాట. వెళ్ళినప్పుడు ఆవిడ ఆయనతో మాట్లాడుతుందండి. అయ్యా మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం కావాలి మీకు అని అంటే, అమ్మా నాకు చాలా ఆకలిగా ఉంది తల్లి, మీ ఇంట్లో ఏమైనా సరే తినడానికి ఉంటే పెడతారా నాకు అని చెప్పి బాబా అడుగుతారండి. అడిగినప్పుడు అయ్యో అదేంటయ్యా, రండి రండి లోపలికి రండి, కూర్చోండి, మీరు ఏం కావాలో నేను తీసుకొస్తాను అని చెప్పేసి లోపలికి వెళుతుందండి. కానీ ఆవిడ ఇంట్లో ఆమె మాటలతో చెప్పినంత విధంగా ఆవిడ ఇంట్లో ఏమీ లేవండి తినటానికి. కానీ అన్నీ ఉన్నట్టుగా చాలా హ్యాపీగా ఏమీ బాధపడకుండా ఆయన్ని వచ్చిన ఆయన్ని ఏమీ లేవు నాయన, నాకే తినడానికి కష్టంగా ఉంది, ఏమీ లేవని అనకుండా రండి రండి నాయన లోపలికి రండి, మీకు ఏం కావాలో తినడానికి తీసుకొస్తాను అని చెప్పి చక్కగా కాళ్ళకి నీళ్ళిచ్చి కడుక్కోమని చెప్పి కూర్చోబెట్టిందండి ఆయన్ని. కూర్చోబెట్టి ఆవిడ లోపలికి వెళ్ళి ఆలోచిస్తుంది, అయ్యో ఈయనకి రమ్మన్నామే ఏం పెట్టాలా ఈరోజు అని. ఆవిడ ఎప్పుడైతే భోజనానికి ఒక గంజి కాచుకొని ఆవిడ గంజి తాగటం కోసం అంటే బియ్యం కొంచెం మిగిలిపోయిన నూకలు ఉంటాయి కదా, ఆ నూకలతో బియ్యాన్ని గంజిలాగా కాచుకొని తాగుతారనమాట. అలాగా ఆ పల్లెటూరులో ఉన్న వాళ్ళు అలా అదే ఎక్కువగా తింటూ ఉంటారు. అదే ఆవిడ ఇంట్లో ఉందన్నమాట. అప్పుడు సరే ఆవిడే సంతోషంగా సరే తీసుకెళ్ళి పెడదాంలే అని చెప్పేసి, కానీ ఆవిడ ఆల్రెడీ తినేసింది. ఎంగిలి చేసిన తర్వాత ఇది ఆయనకి పెట్టచ్చా లేదా అని చెప్పేసి ఒక సందేహం. పర్వాలేదులే మనం తీసుకొచ్చాము, ఆకలితో ఉన్న వాళ్ళకి పెట్టడానికి మనం ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదులే అని చెప్పేసి తినేసింది. మిగిలింది తీసుకువెళ్ళి ఆయనకి పెడుతుందండి. అయ్యా ఇదిగోండి స్వామి తీసుకోండి నాయన అని చెప్పి ఆయనకి ఇస్తున్నప్పుడు ఆయన, అమ్మ ఇవ్వండి అమ్మా, నేను చాలా వరకు కూడా ఆకలితో ఉన్నాను, చాలా మీరు ఇలా తీసుకొచ్చి నాకు పెడతారని చెప్పేసి నేను అనుకోలేదు అని చెప్పి ఆయన సంతోషంగా స్వీకరిస్తారండి. అంటే అది ఏంటని కూడా చూడరనమాట. ఆవిడ ఇస్తుంది, ఒక కుండలో తీసుకొచ్చి ఇస్తుంది అనమాట, మట్టి కుండలో. అది ఒక జావలాగా ఉంటుందన్నమాట, అంటే గంజిలాగా ఉంటుంది కదా, అది అట్లాగే తాగేస్తారు. అది తాగేసిన తర్వాత ఆవిడ అడుగుతుందనమాట, అయ్యా నేను ఏమి ఇచ్చాను ఏంటని కూడా తెలియకుండానే తాగేశారు ఏంటి స్వామి అని అంటే, అమ్మా మీరు నిండు మనసుతో నిండు కుండతో తీసుకొచ్చి నాకు ఇచ్చారు, మీరు నిండు నూరేళ్ళు ఆయుష్తో ఉంటారు అని చెప్పేసి ఆవిడని దీవిస్తారండి. నిజంగా ఆవిడకి అండి ఆవిడ చేసే ఒక భక్తి అనేది ఎప్పటికీ కూడా బాబాని చూడలేను, నేను బాబా దర్శనం కాలేదు అని చెప్పి బాధపడుతున్న ఆమెకి ఆ ముసలాయన ఇచ్చిన ఒక వరం అండి. నిజంగా ఆవిడ ఎక్కువ రోజులు బతకదని డాక్టర్స్ చెప్పారనమాట. అలాగా ఇంకా అలా ఆయన తీసుకున్న ఆహారం స్వీకరించిన తర్వాత ఇంకా ఆయన సరేమా వెళ్ళొస్తానని చెప్పేసి దీవించేసి వెళ్ళిపోతారండి. ఏంటి ఈయన ఇలా దీవించేసి వెళుతున్నారు, నాకు ఆయుష్ అనేది గట్టి కాదని, ఆయుష్ తక్కువని డాక్టర్స్ చెప్పేశారు, ఆ విషయం ఆయనకి తెలియదు అనుకుంటా అని చెప్పేసి మామూలుగా అలా ఆలోచించకుండా సరే లోపలికి వెళ్ళిపోతుందండి. పెద్దగా మనం పట్టించుకోం కదా, ఎవరో వచ్చారులే బయట వాళ్ళు అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటాం. కానీ ఆ సాయినాథుడు నాకు దర్శనం ఇవ్వలేదు అని. ఆ రోజు ఖచ్చితంగా గురువారం అండి. మనం ఎప్పుడూ కూడా బాబాకి నైవేద్యంగా పెట్టాలి అని అనుకున్నప్పుడు ఆయన చక్కగా ఒక నిండు కుండలో అండి, మట్టి కుండలో పెరుగన్నం కానీ మజ్జిగ కానీ ఇలాంటివి పెడితే ఆయనకి చాలా ఇష్టం అండి. అందువల్ల అలాగా ఎంగిలి చేసామా లేదంటే అది అప్పుడే వండామా అని కూడా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. తన దగ్గర ఉన్న దాంట్లోనే సంతోషంగా మనం ఎవరమైతే కనుక మనం తినగా మిగిలింది ఎవరికైతే కనుక మనస్ఫూర్తిగా పెట్టగలుగుతున్నామా అనేది భగవంతుడు మనకు ఒక పరీక్ష పెడతాడండి. అలాంటి పరీక్షలో ఆవిడ నెగ్గింది కాబట్టి ఖచ్చితంగా ఆమెకి ఆయుష్ అనేది పోసాడనమాట. ఆవిడకి ఎక్కువగా ఆయుష్ లేదని, త్వరలోనే చనిపోబోతుంది, ఆవిడకి ఒక వ్యాధి ఉందని డాక్టర్స్ చెప్పినా కూడా ఈయనిచ్చిన ఆశీర్వాదం వల్ల ఆవిడ బతకడం అనేది జరిగిందండి. అప్పుడు ఆ రోజు రాత్రి కలలో బాబా కనిపించి, అమ్మా ఈరోజు నువ్వు పెట్టిన ఆహారం అనేది చాలా బాగుంది, ఆ గంజి అనేది చాలా తీయగా చాలా వరకు కూడా నాకు ఇష్టమైన ఒక ఆహార పదార్థం అది, నువ్వు నాకు పెట్టినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను తల్లి అని చెప్పి ఆవిడ కలలో కనిపించినప్పుడు అప్పుడు తనకు అనిపిస్తుందండి, ఓ బాబానే నా ఇంటికి వచ్చారా, అయ్యో బాబా ని మమ్మల్ని గ్రహించలేకపోయానే బాబా, ఇంత మూర్ఖంగా ప్రవర్తించానేంటి నేను అని చెప్పేసి ఆవిడ బాధపడుతుందండి. అమ్మా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నేను వచ్చింది నీకు ఆయుష్ పోయటానికి. నువ్వు ఎప్పుడైతే కనుక ఇలాగా నీ మనసులో ఎలాంటి కల్మషం లేకుండా నన్ను ఒక నీ కన్న కొడుకు ఎలా అయితే ఆకలితో వచ్చి అమ్మా నాకు ఒక అన్నం పెట్టు అని అంటే ఎలా అయితే పెడతావో అలా నన్ను స్వీకరించావు, అలాంటి ఒక విషయానికి నిన్ను ఈరోజు నీకు ఆయుష్ పోసాను అని అంటే అది నువ్వు చేసే ఈ పుణ్యమే అని చెప్పేసి ఆయన చెప్తాడండి. ఎప్పుడు కూడా అండి మన గుమ్మం ముందే బాబా మన కష్టాలను తీర్చడానికి వేచి ఉంటూ ఉంటారు. ఒక పెద్ద శుభవార్త అండి ఆవిడ. ఇంకా ఆవిడకి ఇలాగా ఆయుష్ అనేది గట్టిగా లేదని ఆవిడ బాధపడుతున్న సమయంలో ఇలా ఆయుష్ పోయటం అనేది నిజంగా చాలా పెద్ద శుభవార్త అండి. ఇంకా అంతకంటే మనకు కావాల్సింది ఏముంది? అదే బాబా కూడా స్వయంగా వచ్చి ఆవిడ పెట్టిన ఆహారం తినడం అనేది కూడా చాలా అద్భుతం అనమాట. అందువల్ల మన దగ్గర ఉన్న దాంట్లోనే సంతోషంగా ఎవరొచ్చినా కూడా లేదు అని అనకుండా మనస్ఫూర్తిగా పెట్టగలుగుతామో అప్పుడు మనకి బాబా కనిపిస్తాడండి. ఆయన ఇచ్చే పెద్ద పెద్ద అద్భుతాలు, పెద్ద పెద్ద శుభవార్తలు మనం చూడగలుగుతూ ఉంటాం. ఎప్పుడైనా కూడా మనం స్నానం చేయలేదు, అయ్యో పూజ చేయలేదు, ఇంకా నైవేద్యం పెట్టలేదు, ఎవరైనా భిక్షగాళ్ళు వచ్చేసి అడిగితే కనుక మనం అనుకుంటూ ఉంటాం, అయ్యా ఇంకా పూజ అవ్వలేదు, వంట అవ్వలేదు, వెళ్ళిరా అని చెప్తూ ఉంటాం. అలా కాకుండా వచ్చిన వాళ్ళే నిజంగా దేవుడితో సమానం అండి. ఎవరైతే మనకి పూజకు ముందుగానే భిక్షాందేహి అని చెప్పేసి మన గుమ్మం ముందు వచ్చి అడుగుతారో వాళ్ళే నిజంగా ఆ భగవంతుని స్వరూపాలండి. అందువల్ల అలాంటి వాళ్ళకి మనం లోపలికి పిలిచి చక్కగా మన వల్ల ఏమవుతుందో అది దానం చేయగలిగితే నిజంగా భగవంతుడు కనిపిస్తాడండి మనకి. మన కోరిక అనేది కూడా నెరవేరుతుంది. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కోరిక కూడా ఒక్కసారి ఇలా చేసి చూడండి, మన మనసు అనేది మారిపోతుంది. ఇంకా ఇలానే ఉండాలి అని కూడా మనం కూడా మారిపోతూ ఉంటాం. మనకు తెలుస్తుంది ఏది తప్పు ఏది రైట్ అని. ఇంకొకళ్ళు చెప్పినప్పుడు మనకు అర్థం కాదు, అది నా పద్ధతి ఇంతే, నేను ఇలాగే ఉంటానని కూడా చాలామంది అంటూ ఉంటారు. కానీ అది ప్రాక్టికల్గా మనం ఎప్పుడైతే చేసి చూస్తామో అప్పుడు మనకి దాని రిజల్ట్ అనేది కనిపిస్తుంది కదా, అప్పుడు మనం అది ఫాలో అవ్వడం అనేది చేస్తాం. అలాగే చాలామంది కూడా ఇలాగే ఉన్నారండి. మనం కనుక ఈ చిన్న విషయాన్ని చేయగలిగితే బాబా రెడీగా ఉంటారండి గుమ్మం ముందు ఆయన పెద్ద శుభవార్తతో. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.